ఫ్రాంచైజ్ క్రికెట్తో క్రికెట్ను ఐపీఎల్ పూర్తిగా కమర్షియల్ బిజినెస్గా మార్చేసింది. పలు దేశాల్లో ఐపీఎల్ స్ఫూర్తితోనే లీగ్స్ పుట్టుకొచ్చాయి. వీటిలో కొన్ని సక్సెస్ అవడం వెనుక మన దేశానికి చెందిన వ్యాపారవేత్తలే ఉండడం కారణం. Caribbean Premier League, South Africa T20 League, International League T20 ఇలా ఎందులో చూసినా ఐపీఎల్ ఫ్రాంచైజ్ ఓనర్లే కనిపిస్తున్నారు. తాజాగా ఇంగ్లాండ్కు చెందిన 100 లీగ్లోనూ వరుసగా ఐపీఎల్ ఫ్రాంచైజీలు అడుగు పెడుతున్నాయి. ఇప్పటికే ముంబై, లక్నో సూపర్ జైంట్స్ ఎంట్రీ ఇవ్వగా తాజాగా మరో ఐపీఎల్ టీంకు కూడా ఎంట్రీ ఇచ్చింది. నార్థన్ సూపర్ చార్జర్స్ లో సన్ రైజర్స్ హైదరాబాద్ భాగస్వామిగా చేరింది. ఈ ఫ్రాంచైజ్లోని 49% వాటాను సన్ గ్రూప్ కొనుగోలు చేసింది. తద్వారా 100 లీగ్లో వాటాను కొనుగోలు చేసిన మూడో ఐపీఎల్ జట్టు యాజమాన్యంగా సన్ గ్రూప్ నిలిచింది. బిడ్డింగ్ లో గెలుపొందిన సన్ గ్రూప్ ను నార్థన్ సూపర్ చార్జర్స్ లో 49% వాటాను సుమారు 100 మిలియన్ బ్రిటన్ పౌండ్లకు దక్కించుకున్నట్లు తెలిసింది. ఇండియన్ కరెన్సీ ప్రకారం దీని విలువ 1092 కోట్లు. సన్ గ్రూప్ ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ తో పాటు సౌత్ ఆఫ్రికా T20 లీగ్లో సన్ రైజర్స్ ఈస్టర్న్ కేప్ టీంకు ఓనర్గా ఉంది. తాజా డీల్తో కావ్యమారన్ మూడో టీంను కొనుగోలు చేసినట్టయింది. ఇటీవలే లక్నో సూపర్ జైంట్స్ యాజమాన్యం మాంచెస్టర్ ఒరిజినల్స్ జట్టులో వాటాను కొనుగోలు చేయగా, అంతకుముందు ముంబై ఇండియన్స్ కు చెందిన రిలయన్స్ యాజమాన్యం ఓవల్ ఇన్విన్సిబుల్ జట్టులో వాటాను దక్కించుకుంది. ఇక ఇప్పుడు సన్ రైజర్స్ హైదరాబాద్ యాజమాన్యం నార్థన్ సూపర్ చార్జర్స్ లో భాగస్వామ్యమైంది. ఢిల్లీ క్యాపిటల్స్ యాజమాన్యం జిఎంఆర్ గ్రూప్ కూడా 100 లీగ్లోని సదరన్ బ్రేవ్ లో వాటాను కొనుగోలు చేయాలని అనుకుంటున్నట్లు సమాచారం. త్వరలోనే వారి డీల్ కూడా పూర్తయ్యే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇదిలా ఉంటే 100 లీగ్లో ఇప్పటికే ప్రపంచ వ్యాప్తంగా పలువురు ప్రముఖులు ఫ్రాంచైజీల్లో వాటాలు కొనుగోలు చేశారు. ముఖ్యంగా IT దిగ్గజాలు సుందర్ పిచాయ్, సత్యనాదెళ్ల వంటి భారత సంతతి వారు ఈ లీగ్లో అడుగుపెట్టారు.